మొదట కాలేదు, ఇప్పుడు మొదలే లేదు, ముందుగా బోదు విశ్వంబు మానసమున. త్రాడు భుజగంబు చొప్పున త్రోచుగాదే కల్పనాతీత యోగాత్మ కేవలాత్మా.
మొదట కాలేదు ఇప్పుడు మొదలే లేదు, ముందుగా బోదు విశ్వంబు మానసమున. త్రాడు భుజగంబు చొప్పున తోచుగాదే కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ.
జయ గురుదేవ. బాలరామ పండితుల వారి పదవ గీత పద్యం. ఈ మాయ అనేది ఎలాంటిదో, ఈ జగము కానీ ద్వయము కానీ జీవుడు, అలానే ఈ జన్మము, బంధమోక్షాలు ఇవన్నీ కూడా మాయ పర్యాయ పదములే కానీ మరి ఏమీ కాదు, సర్వము మాయే అని. ఈ మాయ అనేది మొదట కాలేదు, ఇప్పుడు మొదలే లేదు, మొదట కాలేదు ఇప్పుడు మొదలే లేదు. కారణం ఏంటంటే ఇది అవ్యక్తముగా ఉన్నప్పుడు ఏమీ కాలేదు. సరే, ఇప్పుడు గురు అనుగ్రహంతో ఎరిగిన పిమ్మట మొదలు లేదు. పరిపూర్ణములో ఇది ఏనాడు లేదు, లేనిది. అయితే ఎక్కడ ఉన్నది? ఉన్నది పరిపూర్ణములోనే. అయితే ఉన్న పరిపూర్ణాన్ని ఇది ఎరిగినప్పుడు ఇది లేదు, ఎరిగినది లేదు, ఎరగబడినది ఎప్పుడూ ఉన్నది, ఎరిగినా ఉన్నది, ఎరగబడకపోయినా ఉన్నది. ముందుగా బోదు, ముందు అవుతుందా? లేదు. అంటే ఈ సృష్టి స్థితి లయములు అనేటువంటివి నీ యొక్క రూపములే కానీ మరేమీ కాదు. ముందుగా బోదు విశ్వము మానసమున. ఇది ఎలాంటిదంటే ఈ విశ్వము, ఈ జగన్నాటకము, లేకపోతే నా నాటకం. మానసమున త్రాడు భుజగము జొప్పున తోచుగాదే. నా భ్రమ ఎలా అంటే త్రాడు భుజగంబు చొప్పున. అయితే త్రాడు భుజగమవుతుందా? కాదు. అయితే ఈ దేనికి తోస్తున్నది ఇది అలా? మానసమునకు, ఆ లేని గుర్తుకు అలా తోస్తున్నది ఇది. ఉన్న త్రాడులో లేని సర్పం ఆరోపితమవుతున్నది, అలా తోస్తూ ఉన్నదే. కానీ ఈ విశ్వం దీన్ని ఎరిగినప్పుడు ఏమవుతుంది? ఉన్న తాడే ఉన్నది, లేక తోచిన విశ్వము లేనే లేదు. సరైనటువంటి ఆ గురు ప్రకాశంతో చూసినట్లయితే విశ్వం జాడలేదు. కాంతిలో తాడులో పాము లేని చందంబుగా లేనట్లయితే తాడులో పాము ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది. అది కల్పనాతీత యోగాత్మ కేవలాత్మ. జై గురుదేవా.